Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్లో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే egg amlet కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి three to four tablespoon వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి జీరా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కాస్త మగ్గించాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం. కారం ఎక్కువగా వేయద్దు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా వేసాం కదా, ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. లైట్గా కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని కాస్త మగ్గించుకోవాలి. ఈలోపు మనం ఎగ్స్ కర్రీకి ఎన్ని కావాలో అన్ని తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇక్కడ నేనైతే ఆరు గుడ్లనైతే వాడుతున్నాను. బాగా మగ్గించుకున్న కర్రీలోకి ఈ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేయాలి. అలాగే అన్ని ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. అన్ని ఎగ్స్ వేసేసుకున్నాక ఇప్పుడు గరిటెతో స్లోగా ఎడ్జెస్ని ఫస్ట్ ఒకసారి ఇలా కలిపేశాక తర్వాత స్లోగా ఫ్లిప్ చేయాలి. వీటిని స్లోగా ఆమ్లెట్ ఎలా చెరిగిపోకుండా పీసెస్ పీసెస్ లాగా రావాలి కాబట్టి మనకి వీటిని స్లోగా టర్న్ చేసుకోవాలి. ఒకేసారి కలిపేశారనుకోండి మనకి ఇలా ఆమ్లెట్ పీసెస్ లా కాకుండా మళ్ళీ కర్రీ లాగా నార్మల్గా అయిపోతుంది. సో అందుకే ఇలా స్లోగా ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక టూ మినిట్స్ ఫ్లిప్ చేశాక ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. టర్న్ ఆఫ్ చేసి సర్వ్ చేస్తే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg amlet curry ready. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.